నమస్తే శ్రీకాంత్ అన్న.
మొత్తానికైతే చేయించినావు.
అవునా?
ఇది కాదు సినిమాకి తీసుకోతాను.
అదే చెప్పినా అన్న, హైదరాబాద్లో టికెట్ దొరకకపోతే కరీంనగర్ పోతాను.
పోయినావా?
కరీంనగర్ పోయినా. కరీంనగర్ పోగానే మా వాని పెళ్ళి ఉంది, అడబట్టుకున్నాడు. సినిమా చూసుడే కాలేదు.
సినిమా చూడలే అయితే ఇక.
చూడలే అన్న, వచ్చేసినాం అట్లా.
పెళ్ళికి పోయినావు.
పెళ్ళి
అంత దూరం పోయి పెళ్ళి చూసి నాకు ఎందుకో తేడా కొడుతుంది సీనా.
అంటే అన్నది చూసినానా, నిన్ను తీసుకుపోలేదు అని నువ్వు ఫీల్ అవుతావని.
అబద్ధం చెప్పినా?
అవునా? అరే మనం మొన్న చెప్పినా చూడు అన్న, 2 years అయిపోయింది సినిమా, మర్చిపోయినా నీకు గుర్తుంటుంది మళ్ళీ అని. సేమ్ కంటెంట్ గుర్తేస్తున్నాడు నీకు, సేమ్ కంటెంట్ మళ్ళీ నీకు ఇట్లా సినిమా చూస్తుంటే అరే పార్ట్ 1 ఇట్లుండే కదా, పార్ట్ 1 ఇట్లుండే కదా అని గుర్తొస్తుంటాయి.
అవును.
స్క్వేర్లో ప్రతి సీను ప్రతిదీ కూడా నీకు ఆ సిచ్యువేషన్ గుర్తొచ్చేటట్టు కనబడుతుంది సినిమా.
సో ఓవరాల్గా అయితే మంచిగా ఉందంటావా?
చాలా ఇప్పుడు ప్రజెంట్ నడుస్తున్న సినిమాలల్లో DJ Tillu హౌస్ఫుల్ థియేటర్స్ నడుస్తున్న సినిమా, మొత్తం హౌస్ఫుల్.
అదే నడుస్తుంది.
చాలామంది రివ్యూస్ ఇచ్చారు, పబ్లిక్ టాక్ ఇచ్చారు, అన్ని ఇచ్చారు. అంటే పబ్లిక్ టాక్ మనం పోలేదు,
అవును. అసలు సినిమానే పోదామా అంటే చేయి ఇచ్చి పోయినావు.
చూపించలేదు.
కరీంనగర్ పోయి మరి నువ్వు సినిమా చూసినావు, నన్ను తీసుకోకుండా.
నువ్వు కరీంనగర్ రావు కానీ.
అసలు చెప్పకుండా కదా పోయినావు నువ్వు.
అవునా అన్న, చెప్పకుండా పోయాను.
చెప్తే వచ్చేటోనేమో.
అయితే సినిమా గురించి పోయినానా, మా దోస్తులు పట్టుకురాడు.
ఏం చేసిర్రు?
నన్నేం చేశారన్నా వాళ్ళు. అయితే వాళ్ళది పెళ్ళి ఉండే, పెళ్లి కొడుకుది థియేటర్.
అంటే పెళ్లి కొడుకు థియేటర్ ఉందా?
మరి అందుకనే నేనేం చేసిన, ఈడ దొరకకపోతే కరీంనగర్ పోతాన్నా. బాల్కనీ పక్కకు పైన ప్రొజెక్టర్ వేస్తాడు చూడు, ఆడ కుర్చేసారు నా కోసం, సపరేట్ కుర్చీ.
ప్రొజెక్టర్ పక్కకేం చూసినావా?
వాడు మధ్యలో మధ్యలో సమోసాలు ఇచ్చిండు, తినుకుంటూ సినిమా మొత్తం చూసిన. అట్లుంటది మన తోని సినిమా మొత్తం. అంటే ఫస్ట్ డే కదా, ఆల్రెడీ ఆడ కూడా హౌస్ఫుల్ అయిపోయింది, మనకి వేరే ఆప్షన్ లేదు. పెళ్లి కొడుకు మనోడే. నేనేమో ఖచ్చితంగా నేను చూడాలని నేను ఒకటే సీట్ ఉంటుంది లోపల, ఆల్రెడీ ఆపరేటర్ ఉంటాడు అని అంటే జర చూడన్నా అంటే కన్నాలకించి చూస్తారట, అట్లా బొక్కలకించి చూస్తారు. అట్లా చూసిన నా సినిమా.
ఏంటి ఈడికి ఏంటి నువ్వు కరీంనగర్ పోయి బొక్కలకేం చూసినావా?
అంటే దాని తర్వాత మళ్ళీ నేను రెండోసారి చూసిన. రెండోసారి చూసినా నువ్వు తిట్టేవా ఇంకా, కానీ చూసిన రెండోసారి కూడా చూసిన, ప్రశాంతంగా కూర్చొని చూసినా అన్న, చూసినాను.
ఇది మరీ అన్యాయం కాదా సీను? రెండు రెండు సార్లు సినిమా చూసినావు.
ఈసారి లే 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 అన్న, అట్లా నువ్వు బాధపడద్దన్నా.
సరే నువ్వే ఒక్కనివే రివ్యూ.
రివ్యూ ఇచ్చేసినాం కదా మనం, ఆల్రెడీ పబ్లిక్ ఇచ్చేసారు. ఇప్పుడు మనం రివ్యూ ఇచ్చినా కానీ జనాలు బొక్కలే మాకు తెలుసులే అంటారు. అందుకని ఇప్పుడు రివ్యూ ఇవ్వద్దు. సినిమా ఎలా ఉంది ఎలా లేదు, రెండే ఆప్షన్స్. సినిమా మస్తు.
సినిమా మంచిగా ఉంది పోవాలని చెప్తావా పోవద్దని?
ఇక ఇప్పుడు ప్రజెంట్ ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఒక 10-15 నిమిషాలు స్టార్టింగ్లో హీరోయిన్ ఎంటర్ అయినప్పుడు ఉంటుంది తప్పితే.
ఇంకోటి నేను అడగదాం అనుకున్నా, ఇందులో ఏమైనా కొన్ని వల్గర్ సీన్లు ఉన్నాయా?
వల్గర్ అంటే
డీజే టిల్లు ఫస్ట్ పార్ట్లో అయితే
ఇవాళ రేపు కామన్ అయిపోయినాయి ఈ లిప్ లాక్స్, కామన్ అయిపోయింది. పిల్లలు కూడా పట్టించుకుంటలేరు, పెద్దోళ్ళు కూడా థియేటర్ వేసేసారు.
అంటే చూసేటోళ్ళు అట్లనే ఉన్నారు సీను.
అట్లనే అయిపోయింది కాబట్టి అది పెద్ద
ఇప్పుడు జనాలు ఆదరిస్తుర్రు, వీళ్ళు తీస్తుర్రు.
తీస్తున్నారు. సో వాళ్ళకి కావాల్సింది కూడా అదే. కానీ హీరోయిన్ ఉంటుందన్న సూపర్ ఉంటుంది.
అల్టిమేట్గా వాళ్ళకి కావాల్సింది Anupama Parameswaran.
Anupama Parameswaran curly curly hair, సన్నగా ఉంటుంది.
మంచిగానే చూసినాం
సినిమానే చూసినా, హీరోయిన్ ఉంటుంది, ఈ హీరో ఉంటాడు.
సినిమానే.
కానీ ఇలా కొన్ని డైలాగులు ఉంటాయి. ఇన్స్టిట్యూట్
ఇన్స్టిట్యూట్.
ఇది రాధిక ఇన్స్టిట్యూట్ ఉంటుంది. అలా నువ్వు రాధిక, నువ్వు నేను రాధికని కాదు లిల్లీని అంటే ఆ లాంగ్వేజ్ స్లాంగ్ అదంతా నీకు చెప్పినా కానీ డీజే 1 ఎట్లయితే ఉంటుందో డీజే 2 కూడా నీకు అట్లా కనబడుతుంది సినిమా. ప్రతి సీన్ కూడా ఆ సినిమాను మరిపింప చేస్తూ మళ్ళా సినిమాను గుర్తిస్తూ గుర్తుకొచ్చేటట్టు చేస్తూ మళ్ళీ సినిమా కనబడుతుంది. ప్రతి డైలాగు నీకు తెలుస్తుంది. వాళ్ళ డాడీ ఉంటాడు, వాళ్ళ డాడీకి సంబంధించిన డాక్టర్ దగ్గర ఒక సీన్ ఉంటుంది, అదొకటి సస్పెన్స్. ఇలా సినిమాలో సస్పెన్స్లు ఉంటాయి కొన్ని, కానీ ఆ సస్పెన్స్లు
సస్పెన్స్ చెప్పకు, సస్పెన్స్ చెప్పినావు అనుకో మళ్ళీ స్పాయిలర్లు అని చెప్పి మనల్ని.
నేను సస్పెన్స్లు అస్సలు చెప్పా. కానీ ఆ సస్పెన్స్లల్లా ఎప్పుడైనా కానీ ఏ సినిమాలల్లానైనా సస్పెన్స్లల్లా హీరో గెలుస్తాడు ఎక్కడనైనా కానీ. ఈ సినిమాలో కూడా అది తెలుస్తుంది మనకు.
అల్టిమేట్గా అదే ఉంటుంది కదా తెలుగు సినిమాలలో.
ఫస్ట్ హీరోని సస్పెన్స్ చేస్తుంది, సర్ప్రైజ్ చేస్తుంది. హీరో కూడా లాస్ట్కి మళ్ళీ సర్ప్రైజ్ చేస్తుంది. ఆ సీన్ కనబడుతుంది మనకు. అలా అయితే మనకు డీజే
ఏంది అంత సస్పెన్స్లు అన్నీ ఉన్నాయి అయితే అన్ని జోనర్లు.
అయితే ఇలా ఒక డైలాగ్ ఉంటుంది. ఏం డైలాగ్ అంటే, నీ మీదేమన్నా కేసులు ఉన్నాయా, గట్ల భయపడుతున్నావు పోలీసులు అనే డైలాగ్ ఉంటుంది చూడు. ఆ డైలాగ్ రివర్స్ హీరోని అడుగుతుంది.
హీరోయిన్ చేస్తుందా?
ఇట్లాంటి సీన్లు వానికి ప్రతిదీ కూడా మళ్ళీ పార్ట్ 1 రాధిక గుర్తొస్తుంటుంది.
అంటే ప్రతి సీన్ దగ్గర నీకు ఫస్ట్ పార్ట్కి కనెక్ట్ చేస్తూ వచ్చిండా?
కనెక్ట్ చేస్తూ చేస్తూ డైరెక్టర్ చేసిన మస్తు చేసిన డైరెక్టర్ డైరెక్షన్ చేయడం కానీ, మ్యూజిక్ డైరెక్టర్ కానీ, మ్యూజిక్ కానీ, మనం కెమెరామెన్ కాబట్టి కెమెరా యాంగిల్స్ కానీ పెట్టడం బాగా చేసిండు.
యాంగిల్స్.
ఎడిటర్స్ బాగా అందరూ బాగా చేసారు, చాలా బాగా అనిపించింది. డీజేటీలలో వాడు ఇట్లా హీరో, మన హీరో డ్యాన్స్ వేసుకుంటూ పోతాడు కదా.
హీరో డ్యాన్స్ ఆడుకుంటూ వస్తుంటాడు. అవును,
సెకండ్ టైం అదే బిల్డింగ్కి పోయినప్పుడు నార్మల్గా నడుచుకుంటూ పోతాడు.
సేమ్ బిల్డింగ్ పోతాడు మళ్ళీ
చూసిన
తీసుకుపోతా అని చెప్పి ఇంత నమ్మకం ద్రోహం చేస్తాం.
అంటే నమ్మకం ద్రోహం పెద్ద పెద్ద మాటలు ఎందుకన్నా, సినిమా పెద్దదే, దానికి ఇంత పెద్ద మాటలు వద్దు.
ఎట్లుంది సరే ఓవరాల్?
సినిమా బాగుందన్న. సినిమా మనం dj tillu వన్
సేమ్ అదే ఆ సినిమా లెక్కన ఉందా లేకపోతే కొంచెం దాని కంటిన్యూ స్టోరీయా?
సేమ్ ఈక్వలేషన్ అన్న సినిమా. మనం అనుకుంటాం కదా part 1 part 2 Rajamouli direction part 1 part 2 సస్పెన్స్లో ఉంటుంది చూడు, ఆ స్టైల్ ఆఫ్ సినిమా ఇలా నీకు కనబడుతుంది. ఓవరాల్ మొత్తం ఇక నీకు సినిమా మొత్తం ఇట్లా కామెడీ, కిందికి పైకి పైకి కిందికి ఇట్లా వెళ్ళిపోతుంటుంది సినిమా, నవ్వుకుంటూ ఉండాలి.
మొత్తం నవ్వుతూ ఉండాలి.
నీకు ఆ సినిమాలో రాధిక ఇల్లు గుర్తుందా? ఆ ఇంటికి పోతాడు మళ్ళా dj tillu, ఆ సస్పెన్స్ కనబడుతుంది ఇలా, ఆ సస్పెన్స్ కనబడుతుంది.
ఆహా, అవునా? అయితే మామూలుగా నేనేమనుకున్నా, ఇవాళ రేపు వచ్చే సినిమాలు ఏవి కూడా కంటిన్యూ స్టోరీ ఉంటలేవు, జస్ట్ పార్ట్ 1 పెట్టేస్తారు.
ఇలా స్క్వేర్ అని పెట్టినాడు, పార్ట్ 2 పెట్టలే. dj tillu square అని పెట్టిండు, 2 అని పెట్టలే. ఎందుకంటే దాని కంటిన్యూషన్ ఉంటుంది కదా, same As tease ఉంటుంది అన్న సినిమా.
Same continue story.
నువ్వు ఈ dj tillu 1 చూసినాం కదా మనము, ఈ స్క్వేర్ చూసేటప్పుడు నీకు dj tillu 1 కూడా కొన్ని సీన్ ఇట్లా కనబడుతుంది, ఇట్లా కనిపిస్తుంది.
కొన్ని సీన్లు కనిపిస్తుంది. సో ఇది dj tillu cinema మీద మా సీను ఇచ్చిన రివ్యూ. మళ్ళీ నెక్స్ట్ రివ్యూలో కలుద్దాం. బాయ్.